సరిగ్గా ఒక ఇరవై రోజులు క్రితం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మాట్లాడుతూ మహిళలపైన అత్యాచారాలు జరుగుతుంది, ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, హోమ్ మినిస్టర్ గారు ఫెయిల్ అయిపోయారు, నేనే హోమ్ మినిస్టర్గా ఛార్జ్ తీసుకుంటాను ఇదని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేసి పూర్తి స్థాయిలో హోమ్ మినిస్టర్ గారి పైన ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారేమో ఐదని ఆలోచించాం. తీరా చూస్తే ఆయన ఒత్తిడి తెచ్చింది మహిళలపైన అత్యాచారాల కేసులు సంబంధించింది కాదు, ఆయన ఒత్తిడి తెచ్చింది సోషల్ మీడియా అరెస్టుల గురించి. ఇది నిజంగా రాష్ట్ర ప్రజలందరికీ ఒకసారి షాకింగ్. ఒక ఒక రకంగా చెప్పాలి, పిఠాపురంలోనే స్వయంగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలోనే ఒక మైనర్ బాలిక పైన అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ వల్ల భర్త అత్యాచారం చేశాడు. ఆ మహిళకి పూర్తి స్థాయిలో ఆ చిన్న పాపకు న్యాయం చేయలేకపోయాడు మన పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో సత్యసాయి జిల్లాలో జరిగినటువంటి ఘటన, అత్తాకోడళ్ళ పైన అత్యాచారం అతి దుర్మార్గం. బద్వేల్లో ఒక మైనర్ బాలికని అత్యాచారం చేసి కాల్చి తగలేసి అమ్మాయిని చనిపోయేటట్టు చేయడం. తెనాలిలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు సహానా అని చెప్పి ఒక అమ్మాయిని బ్రెయిన్ డెడ్ అయ్యేలా కొట్టి ఆ అమ్మాయిని చంపేయటం. ఈరోజు కూడా చిత్తూరు జిల్లాలో జరిగింది. ఈరోజు కూడా రోజు రాష్ట్రంలో విపరీతంగా మహిళలకి రక్షణ లేకుండా పోతూ ఉంది. దీనిపైన ఏదైతే కాకినాడ కలెక్టర్ గారు మొన్న కంటతడి కూడా పెట్టుకోవడం జరిగింది. చిన్నారుల ఆకృత్యాలపై ఆయన కలత చెందాడు. రాష్ట్రంలో చిన్నారులపై కొనసాగుతున్న ఆకృత్యాలకు కలత చెందిన కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ సగిలి కన్నీటి పర్యంతరం అయ్యారు. కాకినాడలోని అంబేద్కర్ భవన్ స్టేడియంలోని ఐసిడిఎస్ విద్యా పోలీస్ శాఖల ఆధ్వర్యంన బుధవారం అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ భావోద్వేగం సభికులను కలిచివేసింది. పిఠాపురానికి చెందిన బాలికపై మాధవపురం డంపింగ్ యార్డు వద్ద తూరంగిలో మరో చిన్నారిపై జరిగిన అఘాయిత్యాలను కలెక్టర్ ఈ సందర్భంగా ప్రస్తావించడం ప్రస్తావించడం పరిశీలన పరిశీలనాంశం. పోక్సో చట్టం కింద కఠిన చర్యలు చేపడుతున్న హేయమైన చర్యలు కొనసాగుతున్నాయని, చిన్నారుల రక్షణకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. రాష్ట్రంలో చిన్నారులు, బాలికలు, మహిళలపై అఘాయిత్యాలు జరుగుతుండటంపై కలెక్టర్ కంటతడి పెట్టడం రాష్ట్రంలో దారుణాలకు అద్దం పడుతుందని అభిప్రాయం సభికుల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఇది వాస్తవం. స్వయంగా ఒక కలెక్టర్ గారే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పి మనస్ఫూర్తిగా బాధపడుతున్నాడంటే ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయినటువంటి కలెక్టర్ గారు ఎటు పరిస్థితి వెళ్తుందో మీరే గమనించుకోండి.
ఒక సోషల్ మీడియా వ్యక్తిని ఏదైతే అరెస్ట్ చేయడంలో జాప్యం జరిగింది అయింది ఇది అని చెప్పి, లేకపోతే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించారని చెప్పి, ఇట్లా రకరకాల ఆరోపణలతోటి ఒక ఎస్పీని సస్పెండ్ చేయగలిగారు, ఒక సీఐని సస్పెండ్ చేయగలిగారు. ఇట్లా ఆ మహిళల అత్యాచారాలు ఎన్ని జరుగుతుంటే మహిళలకు రక్షణ లేకుండా ఇంత దుర్మార్గంగా జరుగుతున్న వికృత క్రీడ ఇది సంబంధించి ఏ ఎస్పీని మీరు సస్పెండ్ చేశారు? ఏ సిఐ గారిని మీరు సస్పెండ్ చేశారు? ఎవరిని సస్పెండ్ చేశారు? అంటే మీకు ప్రయారిటీ లిస్టులో సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళు, మిమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు, వాళ్ళని అరెస్ట్ చేయడంలో ఉన్నటువంటి ప్రయారిటీ మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్న వ్యక్తుల్ని శిక్షించాలనే అంశం పైన మీకు ప్రయారిటీ లిస్టులో లేదా? ఇదేనా రెడ్ బుక్ రాజ్యాంగం? ఇట్లా నడుస్తుందా? ఒక రకంగా ప్రజలకు కల్పించాల్సిన భద్రత ఏమవుతుంది? ఏమవుతుంది? ఖచ్చితంగా ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే ఇటువంటి అత్యాచార ఘటనలు జరగకుండా ఏం చేయాలి అనేది కూడా ఉండాలి. గత ప్రభుత్వం దిశ చట్టం తీసుకొచ్చింది, దిశ యాప్ తీసుకొచ్చింది, ఆ చట్టాన్ని తగలేశారు. ఏం మీరు దాన్ని ఏమన్నా మాడిఫై చేసేమన్నా ఇంకా మెరుగ్గా ఏమైనా తీసుకురాగలరేమన్నా ఆలోచించాల్సింది పోయి అసలు ఆ చట్టం ఊసే లేకుండా చేశారు. దిశ యాప్ ఎంతవరకు పనిచేస్తుందో అర్థం కాని సిచ్యువేషన్. ఇవన్నీ ప్రజలకు మీరు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.